మధు, పీటీఎల్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ఆ, అధ్యక్షుడిని. ఈరోజు పబ్లిక్ హాలిడే అయినప్పటికీ కూడా ఇక్కడ రామ్కో ఫ్యాక్టరీలో ఉన్నటువంటి స్కూలు ఎల్కేజీ దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా మొత్తం కూడా ఓపెన్ చేసి నడిపిస్తున్నారు. ఈ విషయాన్ని DO గారి దృష్టికి తీసుకెళ్తే DO గారు ఎంఈఓ గారు పంపించారు. పంపించేసి స్కూల్ని మూపించేసి హాలిడేస్ దినంలో స్కూల్ని ఓపెన్ ఓపెనింగ్ అది ఓపెన్ చేస్తే ఆ, తగు ఫైన్ వేస్తారని తెలియపరిచారు. ఏమన్నే ఎంఈఓ గారు రెస్పాండ్ అయ్యి స్కూల్ని మూయించారు.
ఈరోజు మన జాతిపిత గాంధీ జయంతి సందర్భంగా పబ్లిక్ హాలిడే రోజు, కానీ ఈ స్కూల్ పెట్టారు ఈరోజు. మాకు ఇందాకనే కొంతమంది విలేకరులు ఫోన్ చేశారు, మరి స్పందించాము, వాళ్ళని హెచ్చరించాము. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము పెట్టలేదండి, టెన్త్ క్లాస్ వాళ్ళని పెట్టుకున్నాం స్కూల్ అని చెప్పారు. తర్వాత DO గారు మాకు ఫోన్ చేసేదాకా ఈ స్కూల్ మొత్తం నడు నడిపిస్తున్నారనే సంగతి మాకు తెలియలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చాము మేము. స్కూల్ అందరూ కూడా పెట్టారు. సుమారుగా తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఇక్కడ పిల్లలు మొత్తం రోలు ఉంటే ఇవాళ ఎనిమిది వందల మంది దాకా ఈ స్కూల్కి వచ్చారు. ఇప్పుడే DO గారు మాకు ఆదేశాలు ఇచ్చిన వెంటనే ఇక్కడ వచ్చి సందర్శిస్తే ఇక్కడ స్కూల్ నడుస్తూ ఉంది. ఈ ప్రిన్సిపాల్ని, స్టాఫ్ మొత్తాన్ని హెచ్చరించాం. అందుకోసం ఇప్పుడు తక్షణంగా పాఠశాలని పిల్లల్ని ఏమంటే ఇంటికి పంపించేస్తూ ఉన్నాము. వీరి మీద కంప్లైంట్ చేయదలుచుకున్నాం. DO గారి ఆర్డర్ ప్రకారంగా వీరిపైన లక్ష రూపాయలు జరిమానా వేస్తామని కూడా DO గారు చెప్పారు. అందుకోసం ఇప్పుడు మేము అంతా కూడా రిపోర్ట్ రాసాం. మేము కూడా రిటర్న్గా కూడా DO గారికి కంప్లైంట్ పెడతాం. ఇదే మాదిరిగా ఇంకా ప్రైవేట్ పాఠశాల వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మండలంలో ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయో గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా మాత్రమే ఈ పాఠశాల నిర్మించాలి. కానీ మరి నామ్స్ లేకుండా, ఆర్డర్ లేకుండా పాఠశాలలు తెరిచినా, ప్రైవేట్ పాఠశాల పెడితే వాళ్ళపైన తీవ్రమైన చర్యలు ఉంటాయి. అవసరమైతే వాళ్ళ రికగ్నిషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి DO గారు చెప్పారు. అదే మాట మీ ద్వారాగా అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను.
దసరా.
దసరా సెలవులు మూడవ తారీఖు అంటే రేపటి నుండి పదమూడవ తారీఖు వరకు దసరా సెలవులు ఇవ్వటం జరిగింది. అప్పటి వరకు ఎవరు కూడా ఏ ప్రైవేట్ స్కూల్ కూడా తీయటానికి వీలు లేదు. ఎవరైనా ఎక్కడైనా పాఠశాలలో వర్షంలో కొట్టుకొని పోయి మునిగుంటే వాళ్ళకు మాత్రమే రేపు ఎల్లుండి రెండు రోజులు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. అంతకుమించి ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అందరూ కూడా ఇది పాటించాలి.